Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను సముద్ర చేపల కానా గరుసులు బంగాళదుంప కర్రీ అయితే వండుతున్నాను. ఇదేంటి వెరైటీగా ఉందనుకుంటున్నారా? నేను వెరైటీగానే చేశానండి, కానీ నిజంగా టేస్ట్గానే ఉంది. కావాలంటే చూడండి ప్రాసెస్. ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అయితే నేను పొడవుగా కోసుకుని అయితే ఆయిల్ వేసి వేపేసుకున్నాను. అవి బాగా వేగిన తర్వాత అయితే మాత్రం నేను బంగాళదుంప వేసుకున్నాను అనమాట. ఈ లోపు అయితే నేను కారం ఈ లోపు అయితే నేను చేప ముక్కలకు కారం అయితే పెట్టుకున్నాను. ఉల్లిపాయలు అయితే బంగాళదుంపలు అయితే ఉంచుకున్నాను అనమాట అండి. అవి కూడా వేసి శుభ్రం మొత్తం టోటల్గా అన్నీ మగ్గనిచ్చాను అనమాట అండి. ఇవన్నీ మగ్గిన తర్వాత ఉప్పు కారం అయితే వేసాను, మసాలా కూడా వేసాను. అవి కూడా వేసి మగ్గిన తర్వాత అవి కూడా మగ్గిన తర్వాత అయితే వాటర్ అయితే వేసుకున్నాను. ఈ లోపు మీరు ఏం చేస్తారంటే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. ఇది వెరైటీగా నేను ట్రై చేశాను. నిజంగా అయితే మాత్రం మా ఇంట్లో బంగాళదుంప చేపల కూర ఏంటి, బంగాళదుంప చేపల కూర ఏంటి అన్నారు. అసలు తిని చూడండి ఎలా ఉందనేసి అన్నాను. నిజంగా అయితే బాగానే ఉంది. చేప ముక్క టేస్ట్ ఉంది, అలాగే బంగాళదుంప టేస్ట్ ఉంది, రెండు కూడా మిక్స్ చేయడం వల్ల. అందువల్ల పులుసు పెట్టకుండా నేనైతే ఇగిరే పెట్టాను బంగాళదుంప వేసినందుకు. నిజంగా టేస్ట్ అయితే ఉంది. మీరు కావాలంటే ట్రై చేయండి ఫ్రెండ్స్. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. నిజంగా అయితే పక్కా అయితే చాలా బాగుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి గుడ్లు చేపలు ఇగురు. పైన నేను చెరువు చేపలకని మసాలా ఆడుకున్నాను అనమాట. మెంతులు, జీలకర్ర, ధనియాలు ఆ పౌ ఆ పౌడర్ అయితే వేసాను అనమాట. నిజంగా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది. లాస్ట్ కొంచెం కొత్తిమీర గార్నిష్. ఓకేనా friends? Bye bye. Please subscribe my channel.